A P మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ నెల్లూరు పర్యటనలో భాగంగా విచ్చేస్తున్నారు. ఒకసారి మేడంతో మాట్లాడారు. మేడం మేడం నమస్తే. ఒక చిన్న విషయం మేడం, జిల్లా పర్యటనకు వచ్చేసారు, ఏం చెప్తారు మేడం?
ఇక్కడైతే నిన్న పదేళ్ల బాలిక మీద జరిగిందో ఆ సెల్ ఫోన్ దొంగతనం అని ఏ ఆధారాలు లేకుండా ఇంట్లో ఉన్నోళ్ళు వార్తలు పెట్ట ఆ కేసు చూడటానికి వచ్చి, అలాగే ఇంకో రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. సో ఆ బాలికకి పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు ఇంకా తెలీదు ఎక్కడున్నారో. సో ప్రస్తుతం అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఆమెకి ట్రీట్మెంట్ ఖర్చు అలాగే ఎడ్యుకేషన్ ఇది కూడా చూస్తూ ఉన్నారు. సో ఆ అమ్మాయికి అవసరమైతే హోమ్లో అకామిడేషన్, తర్వాత గవర్నమెంట్ తరపు నుంచి స్కూలింగ్ కానీ కావాల్సినవన్నీ కూడా చూస్తామని చెప్పాం.
సఖీ వన్ స్టాప్ సెంటర్ కూడా పరిశీలించారు. రికార్డు సంబంధించి గత ప్రభుత్వంతో పోలిస్తే పనితీరు ఎలా ఉంది? మీరు వచ్చిన తర్వాత వారికి ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
గత ప్రభుత్వంలో ఎలా ఉందో అందరికీ తెలుసు. I don't want to talk about it. ఇక్కడ వన్ స్టాప్ సెంటర్స్ ఇక్కడే కాదు, ప్రతి జిల్లాలో major first point of contact విమెన్కి ఎవరికైనా ఇబ్బంది ఉంటే మాత్రం one stop centers twenty four seven ఉంటాయి, three sixty five days. And they have call one eight one call చేస్తే వెంటనే ఇక్కడున్న పీడీస్ కానివ్వండి వీళ్ళందరూ అక్కడ లీగల్ ఎయిడ్ ఉంటుంది, పోలీసులు ఉంటారు, పక్కన మహిళా పోలీస్ స్టేషన్ కూడా ఉంది. And medical facility all one stop centers government హాస్పిటల్కి అటాచ్ అయి ఉంటాయి. సో that ఎవరికైనా ఇమీడియట్ మెడికల్ ట్రీట్మెంట్ కావాలన్నా వెంటనే తీసుకెళ్ళటానికి. సో అన్నీ కూడా ఒక రూఫ్ కింద, అవసరమైతే వాళ్ళకి అకామిడేషన్ ఒక టూ త్రీ డేస్ లేకపోతే వన్ వీక్, తర్వాత ఇంకా కావాలంటే మళ్ళీ హోమ్స్కి పంపించేసి వాళ్ళ ప్రాబ్లమ్ సెట్ అయ్యే వరకు, లేకపోతే వాళ్ళకి నీడ పిల్లలు ఉన్నా సరే పిల్లలతో పాటు కూడా హోమ్ షిఫ్ట్ చేస్తారనమాట. సో అది ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే ఆడవాళ్ళకి ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలనుకుంటా ఆ విధంగా క్రియేట్ చేస్తారు.
వైసీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేననేది ప్రధాన ఆరోపణ, దానికి ఏం చెప్తారు?
అది ఎప్పుడు రాజకీయంగా చేసేదే కదండి. ఇప్పుడు ప్రతి ఇష్యూని ఆడవాళ్ళకి సంబంధించి ప్రతి ఇష్యూని ఒక పార్టీకి అంటగట్టడం తప్పు, వాస్తవాలు తెలుసుకోకుండా. రాజకీయంగా ప్రత్యర్థులైనప్పుడు రాజకీయ విమర్శలు చేసుకోవాలి, ఏదో చేసుకోవాలి. ఎక్కడ ఇష్యూ జరిగినా కూడా దానికి సోషల్ మీడియా ఉంది ఈరోజు, దాన్ని బేస్ చేసుకొని లేకపోతే ఒక టీడీపీ వాళ్ళనో ఒకళ్ళనో, సరే టీడీపీ వాళ్ళైనా ప్రతి కేసులో అందరికీ శిక్ష పడింది. ఇప్పుడు వరకు వాళ్ళు ఏదైతే టీడీపీ వాళ్ళని చెప్పారో ఈ కేసులో వాళ్ళు ప్రచారం చేస్తున్నారో ఆ కేసులో ఉన్న ప్రతి ఒక్కరు అక్యూజ్ కూడా ఈరోజు జైల్లోనే ఉన్నారు. మరి అలా చూస్తే కూటమి ప్రభుత్వం ఎవరైనా సరే జైల్లో వేస్తుందనే కదా. సో ఇలాంటి ఫేక్ ప్రచారాలు కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి. సో గవర్నమెంట్ కూడా చాలా క్లియర్గా ఉంది, ఎవరైనా సరే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు సరే తప్పు చేసిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే, జైలుకి వెళ్ళాల్సిందే, శిక్ష పడాల్సిందే. నిన్న మీటింగ్లో కూడా చాలా క్లియర్గా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పోలీసులు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఎక్కడ ఆడవాళ్ళ మీద అట్రాసిటీస్, ముఖ్యంగా మైనర్స్ మీద జరిగినా కూడా వదిలిపెట్టేయాలని క్లియర్ మెసేజ్, స్ట్రాంగ్ మెసేజ్ పంపించారు.
గతంలో మీరు అమరావతి టు తిరుమల పాదయాత్ర చేసినప్పుడు నెల్లూరు పర్యటించారు. సో ఇప్పుడు సందర్భాలు ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఈ కమిషన్‌లో ఉన్నప్పుడు అది పాతది మాట్లాడకూడదు. అది అప్పుడు అమరావతి ఉద్యమం అనేది డిఫరెంట్. అది రాజధాని కోసం చేసిన పోరాటం. అప్పుడు మహిళలతోనే నడిచాను. ఇప్పుడు కమిషన్‌గా ఏంటంటే ఇంకా బాధ్యత రాష్ట్రం అంత మహిళల బాధ్యత అనేది మన మీద ఉంది. సో, దాన్ని సమర్థవంతంగా చేయగలను, చేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం కోఆపరేషన్ కూడా ఉంది. ప్రభుత్వం కూడా ఎప్పుడు ఆడవాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రభుత్వం ఇది. సో, డెఫినెట్‌లీ గ గవర్నమెంట్‌తో పాటు కలిసి ఆడవాళ్ళకి మంచి పనులు చేస్తాం. Thank you.
So ఇది ఆ, రాష్ట్ర పర్యటనలో భాగంగానే ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ కూడా నేడు నెల్లూరు పర్యటన విచ్చేశారు. ఇటీవల నెల్లూరు సంబంధించినటువంటి మహిళలపై అగత్యాలు కావచ్చు, దారుణాలపై కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి ఇటు అధికారులను కూడా ఆదేశించి తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే నిన్నటి ఇటీవల కొన్ని గంటల క్రితం కూడా చిన్నారులపై జరిగినటువంటి దాడుల అంశానికి సంబంధించి వారిని కూడా పరిశీలించి వారిని కూడా పరామర్శించి కేసు సంబంధించి పూర్తి దర్యాప్తు చేసిన అనంతరం కూడా నిందితులు ఎవరైతే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామంటున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, ఫోర్త్ ఎస్టేట్, నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి.